ఈరోజు గ్రహోబిలంగా రావడం నాకు చాలా సంతోషంగా ఉంది మాకు ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాం నేను రావడం ఫస్ట్ టైం వెళ్ళినప్పటి నుంచి వెళ్దాం వెళ్దాం అని చెప్తున్నారు కానీ అనుకున్నా కానీ ఎన్నోసార్లు కుదరలేదు దేవుడే పిలిపించుకుంటారంటారు చూడండి అది నిజం మాట నిజం ఈరోజు అలగడ్డకి నిన్న మా అత్తగారు జయంతికి పాపని మొత్తం మొదటిసారి తీసుకొచ్చాం అండ్ అది కూడా అత్తగారి జయంతికి తీసుకొద్దామని నా నేను ఎంతో కాలంగా నేర్చు చూస్తూ షూటింగ్ షూటింగ్లు ఆవిడ ఆవిడ పనుల మీద ఉన్నారు పిల్లలు సో ఫైనల్గా నేను బ్రేక్ తీసుకొని ఆ ప్రొడక్షన్ కూడా నాకు ఆఫీ ఇవ్వడం థ్యాంక్ యూ అండ్ ఈరోజు ఇక్కడ రావడం చాలా మనసు శాంతిగా ఉంది ఎంతో మనసు భారంతో వచ్చాను ఇక్కడికి వచ్చాము అండ్ ఊరికి రాగానే మా బంధువులని మరితో వాళ్ళని ఇక్కడ అందరిని చూడండి చాలా ఆనందంగా ఉంది వాళ్ళు ప్రేమ ఆప్యాత అండ్ అలాగే ఒకరోజు ఉండి గుడ్లందరికీ తిరిగి వెళ్దాం ఇక్కడ వచ్చి వెళ్దాం అని నేను రాత్రి రావడం జరిగింది వచ్చి తిరిగి వెళ్ళాము కొంచెం ఇక్కడ పడింది వచ్చేసరికి లేదు తెల్లారుజాను మళ్ళీ వద్దాం అని ఈరోజు మేము పొద్దున్నే బయలుదేరాల్సింది ఉండి మళ్ళీ గుడి దగ్గరికి వచ్చి ఇక్కడ టైం స్పెండ్ చేసి కొంచెం దేవుడి దర్శనం ఇక్కడ కొంచెం టైం స్పెండ్ చేస్తేనే మనసు చాలా ఆనందంగా ఉంది ప్రతి ఒక్కరూ ఎవరికి మనసు కష్టంగా ఉన్నా గుళ్ళు భారంగా ఉన్నా ఇక్కడికి రండి చాలా విశేషమైన గుడి ఎక్కడ వచ్చి ప్రార్థించుకుని అంత మంది జరుగుతుంది ఆ నరసింహస్వామి ఎప్పుడు తోడుగా ఉండాలని మాకు మా కుటుంబానికి మీకు మీ కుటుంబానికి తోడు ఉండాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సార్ మీ సినిమాల గురించి చెప్పాలి సార్ మళ్ళీ రీఎంట్రీ అంటే బ్యాక్ కమ్ బ్యాక్ ఇస్తున్నారు సార్ అవునండి భైరవం అన్న సినిమా షూటింగ్ జరుగుతుంది ఇప్పుడు నేను నారా రోహిత్ గారు అలాగే బెల్లంకొండ సాయి గారు ముగ్గురు కలిసి చేస్తున్నావు విజయ్ కనక మేడల గారి డైరక్షన్లో రాధామోహన్ గారి ప్రొడక్షన్లో అలాగే పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీతో మిరాయ్ అనే సినిమా చేస్తున్నాను కార్తీక్ ఘటప్ గారి డైరెక్షన్తో నేను తేజస్ అర్జా గారు అండ్ నెక్స్ట్ నాది తిరుమల కిషోర్ గారి కాంబినేషన్లో కూడా ఒక సినిమా రాబోతుంది ఆ టైటిల్ అనౌన్స్మెంట్ కూడా త్వరలో చేయబోతున్నాం అంత మీ ఆశీస్సులు దేవుడు ఆశీస్సులు వెళ్ళినప్పుడు మాకు సార్ మిరాయ్లో విలన్గా ట్రై చేశారా సర్ప్రైజ్ చూడండి